అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 12వ పీఆర్సీ మరియు ఆర్థిక బకాయిల చెల్లింపులకు సంబంధించి ఉద్యోగులకు కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా ఆ వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పీఆర్సీ సాధన మరియు ఆర్థిక బకాయిల చెల్లింపులకై యూటీఎఫ్ చైతన్య సదస్సును విజయవంతం చేయండి అని చెప్పేసి యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి డిమాండ్ చేయడం జరిగిందండి. సో 12వ పీఆర్సీ సాధన కోసమై 13 ఏప్రిల్ 2025 ఆదివారం కర్నూలు నగరం నందు ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించే ప్రాంతీయ చైతన్య సదస్సులో సో పాల్గొనాలని, జయప్రదం చేయాలని ఇక్కడ ముఖ్యంగా డిమాండ్ చేయడం జరిగిందండి. సో ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 12వ పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలని, ఒకవేళ కమిషన్ ఏర్పాటు ఆలస్యమయ్యే పక్షంలో ఖచ్చితంగా ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతిని ప్రకటించాలని, పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ను విడుదల చేయాలని, పెండింగ్లో ఉన్న ఉద్యోగుల ఆర్థిక బకాయిలను వెంటనే చెల్లించాలని, మెమో 57 ప్రకారంగా సెప్టెంబర్ 2004కి ముందు నియామక ప్రక్రియ పూర్తయిన 11,000 మంది ఉద్యోగ ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలని ఈ సదస్సు ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతున్నామని వారు తెలిపారు. అందువల్ల సత్యసాయి జిల్లా నుంచి పెద్ద ఎత్తున ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఈ సదస్సునందు పాల్గొని ఉద్యోగ ఉపాధ్యాయ ఆకాంక్షలను, డిమాండ్లను ప్రభుత్వానికి బలంగా వినిపించాలని కోరారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క మనసుల్లో 12వ పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ని వేగవంతం చేయాలని, 30%తో ఐఆర్ని ప్రకటించాలని, పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిని విడుదల చేయాలని ప్రతి ఒక్క ఉద్యోగి కోరుతున్నారండి. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవాలి.